తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన గత తొమ్మిది పది నెలల నుంచి సూపర్ సిక్స్ మాట దేవుడి తెరుగా ఎవరన్నా సూపర్ సిక్స్ అడిగితే చంద్రబాబు నాయుడు గారి చెవులో చెప్పమంటున్నారు ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతంలో అభివృద్ధి అనేది అసలు ప్రజలు మర్చిపోయారు కూడా తెచ్చిన గవర్నమెంట్ కాలేజీని మూలపడేశారు పిడుగురాళ్ళలో బ్రిడ్జ్ శాంక్షన్ చేయించి టెండర్లు పూర్తి చేస్తే అది ఇప్పటి వరకు నిర్మాణం చేపట్టలేదు సాగునీటి పథకాలు దాచేపల్లికి గురజాలకి నసరావుపేట పట్టం సారీ పిడుగురాళ్ళ పట్టణానికి లేదు గ్రామాలకి తీసుకొస్తే అంతంత మాత్రంగా సాగుతున్నాయి ఇలా కనీసం మేము తెచ్చిన గ్రాంట్లు పూర్తి చేసినా బ్రహ్మాండంగా ఉంటుంది నియోజకవర్గం అభివృద్ధి మాట సంక్షేమం మాట పక్కన పడేసి కేవలం గొడవలే పరమార్థంగా తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు ఈ ప్రాంతంలో పాలన సాగుతుంది మాచర్ల నియోజకవర్గం నిరుద్యోగ యువతకు చక్కటి సువర్ణావకాశం మాచర్ల సభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తిరుపతిలోని ప్రముఖ ప్రఖ్యాత కంపెనీ అమర్ రాజా యాజమాన్యంతో చర్చించి నిరుద్యోగ యువత కోసం మాచర్ల పట్టణంలోని ఎస్కేబిఆర్ కాలేజీలో ఈ నెల మూడవ తేదీ గురువారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది ఈ జాబ్ మేళాలో పదవ తరగతి పాస్ ఫెయిల్ ఇంటర్మీడియట్ పాస్ ఫెయిల్ మరియు ఐటీఐ అర్హత కలిగిన యువతి యువకులు ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం శిక్షణ సమయంలో పన్నెండు నుండి పద్నాలుగు వేల వరకు జీతం మరియు ఉచిత వసతి భోజన సౌకర్యం కల్పించబడును మాచర్ల నియోజకవర్గం నిరుద్యోగ యువతకు చక్కటి సువర్ణావకాశం మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తిరుపతిలోని ప్రముఖ ప్రఖ్యాత కంపెనీ అమర్ రాజా యాజమాన్యంతో చర్చించి నిరుద్యోగ యువత కోసం మాచర్ల పట్టణంలోని ఎస్కేబీఆర్ కాలేజీలో ఈ నెల మూడవ తేదీ గురువారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది

లేదు వందనం మర్యదాసు ఆ తర్వాత ముస్లిమ్స్ని అన్నేశారు ఆ తర్వాత మరి కొంతమందిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి అక్కడ కొట్టారు అంకారావు సుబాని వీళ్ళని హసన్ని మళ్ళీ తర్వాత లక్ష్మారెడ్డిని ఈ రోజున మళ్ళీ వెంకటరెడ్డిని పిచ్చిరెడ్డి ఇది జోలకల్లో చేస్తున్న ప్రభుత్వం గమనిస్తున్నాం ఏమేమి అందన్నట్ల జోలకల్లో ఉన్న తెలుగుదేశం నాయకులు అన్నట్లు ఉన్నారు కొంతమంది పనికిమాలలో ఖచ్చితంగా లెక్కలు రాస్తున్నావు రేపు చూసుకుంటారు మీరు కూడా ఎలా ఉంటుంది పోయినసార్లు లాగా మట్టుకుండదు ఇంతకుముందు అందరు ఒకటే లే అందరికీ చేయాలి న్యాయం ధర్మం తప్పు అందరి తెలుగుదేశం అయినా వైఎస్ఆర్ అయినా సమానంగా చూడాలన్నాడు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం అలాగే జరిగింది ఎక్కడా గొడవలకు తాగుబిల హాయిగా అభివృద్ధి చెందింది జోలకల్లు గ్రామం యునానిమస్గా ఎస్సీలకు చెందిన వాళ్ళు సర్పంచ్లు అయ్యారు లేదు అనేక పదవులు వచ్చినాయి అభివృద్ధి చేశాం రోడ్లు వేసాం మంచినీటి పథకం తీసుకొచ్చాం సచివాలయాలు కట్టాం చేయండి మీరు అంత కాకపోతే ఇంకా రెట్టింపు పనులు చేసి చేయండి ఎవరు కాదా కానీ ఇలా ఒక్కొక్కళ్ళని కొడతాం ఒక్కొక్కళ్ళని చేసి కొడతాం అంటే ఊరుకునే రోజులు పోతాయి మాచర్ల నియోజకవర్గం నిరుద్యోగ యువతకు చక్కటి సువర్ణ అవకాశం మాచర్ల శాసన సభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తిరుపతిలోని ప్రముఖ ప్రఖ్యాత కంపెనీ అమర్ రాజా యాజమాన్యంతో చర్చించి నిరుద్యోగ యువత కోసం మాచర్ల పట్టణంలోని ఎస్కేబీఆర్ కాలేజీలో ఈ నెల మూడవ తేదీ గురువారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది ఈ జాబ్ మేళాలో పదవ తరగతి పాస్ ఫెయిల్ ఇంటర్మీడియట్ పాస్ ఫెయిల్ మరియు ఐటీఐ అర్హత కలిగిన యువతీ యువకులు ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం శిక్షణ సమయంలో పన్నెండు నుండి పద్నాలుగు వేల వరకు జీతం మరియు ఉచిత వసతి భోజన సౌకర్యం కల్పించబడును మాచర్ల నియోజకవర్గం నిరుద్యోగ యువతకు చక్కటి సువర్ణావకాశం మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తిరుపతిలోని ప్రముఖ ప్రఖ్యాత కంపెనీ అమర్ రాజా యాజమాన్యంతో చర్చించి నిరుద్యోగ యువత కోసం మాచర్ల పట్టణంలోని ఎస్కేబీఆర్ కాలేజీలో ఈ నెల మూడవ తేదీ గురువారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది ఈ జాబ్ మేళాలో పదవ తరగతి పాస్ ఫెయిల్ ఇంటర్మీడియట్ పాస్ ఫెయిల్ మరియు ఐటీఐ అర్హత కలిగిన యువతి యువకులు ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం శిక్షణ సమయంలో పన్నెండు నుండి పద్నాలుగు వేల వరకు జీతం మరియు ఉచిత వసతి భోజన సౌకర్యం కల్పించబడును మల ఉన్న ఊరు అది వైఎస్ఆర్సిపి గుర్తుపెట్టుకోండి అందరూ ఒకటయ్యారా ఎలా ఉంటుందో పరిస్థితి అప్పుడు ఆపడానికి మహేష్ రెడ్డి కూడా ఉండడు గుర్తుపెట్టుకోండి కేసు తప్పు చేస్తుంటే పోలీసులు కేసు పెట్టండి పోలీసులు చర్యలు చేపడతారు ఏ తప్పు లేకుండా చేలకపోతున్న వాళ్ళని వాళ్ళ పనులు చేసుకుంటున్న వాళ్ళని ఏదో బెదిరించాలి బెదిరిపోయే ప్రశ్నే లేదు జోలకల్లో అందరు వైఎస్ఆర్సీపీ నాయకులు కూర్చుంటారు మాట్లాడతారు ఒక పరిష్కారానికి వస్తారు ఒక తాటి మీద వస్తారు ఆ తర్వాత తేల్చుకుంటారు రాబోయే కథ ఏంటో ఖచ్చితంగా ఎక్కడైనా సరే హింసకు తాగుండకూడదు దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అభివృద్ధి చేయడానికే ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి చూసాం కదా అనేక ప్రభుత్వాలు వచ్చినాయి అనేక ప్రభుత్వాలు పోయినాయి చేసిందే చివరికి మిగిలిండేది అలా కాదు గొడవలే ముఖ్యం ఏదో పోలీసులు అడ్డం పెట్టుకునే కదా ఈ గొడవలు పోలీసులు లేకపోతే చేసే దమ్ముంది ఆ ఊరిలో తుప్పు రాకొడతారు ఎన్ని రోజులు ఉంటారు ఈ పోలీసులు రెండు రోజులు ఎన్ని చేయగలుగుతారు ఆలోచించుకోండి ఇంకా మీరు మారకపోతే మీకు పట్టే కర్మ దేవుడు కూడా కాపాడలేడని తెలియజేస్తారు మాచర్ల నియోజకవర్గం నిరుద్యోగ యువతకు చక్కటి సువర్ణ అవకాశం మాచర్ల శాసన సభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు తిరుపతిలోని ప్రముఖ ప్రఖ్యాత కంపెనీ అమర్ రాజా యాజమాన్యంతో చర్చించి నిరుద్యోగ యువత కోసం మాచర్ల పట్టణంలోని ఎస్కేబీఆర్ కాలేజీలో ఈ నెల మూడవ తేదీ గురువారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది ఈ జాబ్ మేళాలో పదవ తరగతి పాస్ ఫెయిల్ ఇంటర్మీడియట్ పాస్ ఫెయిల్ మరియు ఐటీఐ అర్హత కలిగిన యువతి యువకులు ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం శిక్షణ సమయంలో పన్నెండు నుండి పద్నాలుగు వేల వరకు జీతం మరియు ఉచిత వసతి భోజన సౌకర్యం కల్పించబడును మాచర్ల నియోజకవర్గం నిరుద్యోగ యువతకు చక్కటి సువర్ణావకాశం మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తిరుపతిలోని ప్రముఖ ప్రఖ్యాత కంపెనీ అమర్ రాజా యాజమాన్యంతో చర్చించి నిరుద్యోగ యువత కోసం మాచర్ల పట్టణంలోని ఎస్కేబీఆర్ కాలేజీలో ఈ నెల మూడవ తేదీ గురువారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది ఈ జాబ్ మేళాలో పదవ తరగతి పాస్ ఫెయిల్ ఇంటర్మీడియట్ పాస్ ఫెయిల్ మరియు ఐటీఐ అర్హత కలిగిన యువతి యువకులు ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం శిక్షణ సమయంలో పన్నెండు నుండి పద్నాలుగు వేల వరకు జీతం మరియు ఉచిత వసతి భోజన సౌకర్యం కల్పించబడును